అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని ఆశిస్తున్నాను. నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను డైలీ రాశి ఫలాలు పెడుతూ ఉంటాను. అంటే ఏ సైన్కి సంబంధించి ఆ సైన్ రాశులు నేను రాశి ఫలాలు డైలీ పెడుతున్నాను. అది చాలా రోజుల నుంచి పెడుతున్నాను. నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, నువ్వు కార్డు తీసి రాశుల గురించి చెప్తే తంతా అని. ఎవరో అది లేడీయో లేకపోతే జెంట్సో తెలీదు, నేను పేరంతా చూడలేదు, రిమూవ్ చేసి పడేసాను. ఆ కామెంట్ వచ్చింది. అసలు ఏమనుకున్నా కామెంట్లు పెడుతున్నారు అట్లా, తన్నడం ఏంటి, ఎవడు నన్ను వచ్చి తన్నేది ఎవడు? ఫస్ట్ సబ్జెక్టు తెలుసుంటే మాట్లాడండి. ఈ కామెంట్ పెట్టిన వాళ్ళ వాళ్ళకే చెప్తున్నానండి. ఈ వీడియో వాళ్ళు చూసుంటే ఈ కామెంట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి చెప్తున్నాను. తంతానంటున్నారు, ఎవడు వచ్చి తన్నేది నన్ను, ఎవరు వచ్చి తన్నేది? ఒకటండి, ఇది వెస్టర్న్ ఆస్ట్రాలజీ. ఇందులో రాసులు ఉంటాయి, తత్వాలు ఉంటాయి, ఇంకొకటి నక్షత్రం, అన్నిటికీ సంబంధించి ఆస్ట్రాలజీలో ఏవైతే సంబంధించి ఉంటుందో టారోలో కూడా అవి ఉంటాయి. ఆ సైన్స్ని చూసే మేము ఆ రాశి ఫలాలు చెప్తాం. టారోలో రాశి ఫలాలు చెప్పొద్దు, టారోలో ఆస్ట్రాలజీని మిక్స్ చేసి చెప్పొద్దు అని చెప్పి ఎవరూ చెప్పలేదు. అట్లా చాలామంది చెప్తున్నారు, నడుస్తూనే ఉంది. వాడెవడో నన్ను తంతాని కామెంట్ చేశాడు. అసలు ఏమనుకున్నా కామెంట్లు చేస్తున్నారు అంటే ఛానల్ స్టార్టింగ్లో ఉంది, ఏదంటే అది పడతారనుకుంటున్నారా? మేము ఎవరినైనా హీల్ చేయడానికే ప్రయత్నిస్తాను. నా మాటలతో కానీ నా కార్డ్స్ వచ్చే రీడింగ్తో కానీ నేను నలుగురిని హీల్ చేయడానికి, మీ మంచి కోరు కోరడానికే నేను ఈ రీడింగ్స్ చేస్తున్నాను. ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టకండి, నచ్చకపోతే సైలెంట్ అయిపోండి, నచ్చితే మాత్రమే చూడండి. నేను నిజం చెప్తున్నాను, నా లాంగ్ వీడియోలో మాత్రం ఒక్క బ్యాడ్ కామెంట్ రాలేదు, అది నా లక్. ఏమున్నా ఈ షార్ట్ వీడియోలలోనే వస్తుంది. షార్ట్ వీడియోలలోనే ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. కాకపోతే షార్ట్ వీడియోలో నాకు టైం తక్కువ ఉంటుంది. ఆ పెట్టే వీడియో వరకే నాకు వన్ మినిట్లో ఉంటుంది కనుక అంతలోనే పెట్టుకోవాలి కనుక నేను అక్కడ విషయం చెప్పలేకపోతున్నాను. ఆ షార్ట్ వీడియోలో పెట్టిన కామెంట్ ఎవరైతే పెట్టారో ఆ పర్సన్ ఈ లాంగ్ వీడియో కూడా చూస్తే వాళ్ళకి చెప్తున్నాను, నేను అందరికి చెప్పట్లేదు. నా వ్యూవర్స్ అంతా నన్ను చాలా గౌరవిస్తున్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, నా రీడింగ్స్ వాళ్ళకి నచ్చినాయని వాళ్ళ కామెంట్ల ద్వారా చెప్తున్నారు, వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నారు. నా లాంగ్ వీడియోలో ఒక్క బ్యాడ్ కామెంట్ రాదు, రాలేదు ఇంతవరకు. అంటే ఎదుటి మనిషిని మీరు ఎలా తీసుకుంటున్నారు అసలు? ఈ కామెంట్ చేసిన అతనికి చెప్తున్నాను నేను. ఇందులో టారోలో ఆస్ట్రాలజీ చెప్పొద్దని రూల్ ఉందా? ఇందులో కూడా రాసులు తత్వాలు అన్నీ ఉంటాయి. మీకు సబ్జెక్ట్ గురించి తెలిస్తే మాట్లాడండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. నేను ఒక టారో రీడర్నే కాదు, ఆస్ట్రాలజీ కూడా నాకు తెలుసు కనుక నా ఛానల్ పేరే ఏంటంటే Prudhvi tarot and astro world, నా ఛానల్ పేరే అది. నేను ఇంకా ఆస్ట్రోని ఇంకా ఇంకా మీ సబ్జెక్ట్ని మీకు ఇంకా నేను ఈ దీనిలోకి తీసుకురాలేదు నేను.
ఆస్ట్రో పరంగా కూడా నేను అన్నిటికీ మీ మీకు సంబంధించిన ప్రతి వాటికి నేను మిమ్మల్ని హీల్ చేయాలని అనుకుంటున్నాను. ఆస్ట్రాలజీ పరంగా కూడా మిమ్మల్ని హీల్ చేయాలని అనుకుంటున్నాను. నేను ఆస్ట్రాలజీ కూడా చెప్పాలనే కదా నా ఛానల్ పేరు అది పెట్టుకున్నాను. లేకపోతే ఒక టారోతో నా పేరును, ఛానల్ పేరును ఉంచేసేదాన్ని కదా. నాకు ఆస్ట్రాలజీ తెలుసు కనుక దాన్ని దీన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. ఇంకో నాలుగు రోజులలో ఆస్ట్రాలజీకి సంబంధించిన వీడియోస్ కూడా మీ ముందుకు వస్తాయి, అన్నీ చెప్తాను. ఇది ఇప్పుడు స్టార్టింగ్ కనుక నేను టారో దాంట్లో వెళ్తూ చిన్నగా ఇట్లా స్టార్ట్ చేశాను. ఆస్ట్రో కూడా వస్తుంది. కార్డు తీసి నేను రాశి ఫలాలు, డైలీ రాశి ఫలాలు చెప్పినంత మాత్రాన నేను తంతా అని కామెంట్ చేశాడు ఎవడో వాడు. రమ్మన్న రండి ఎవరో చూద్దాం, ఎవడొచ్చి తంతాడో, నా అడ్రస్ పెడతాను రా. వద్దండి, చాలా కూల్గా నేను ప్రశాంతంగా పది మందిని హీల్ చేయాలి, వాళ్ళకు మంచి చేయాలి అన్న ఉద్దేశంతో నేను వీడియోస్ తీస్తున్నాను. నా వల్ల ఒకరికి మంచి జరగాలని ఆశిస్తానే తప్పితే ఏది నోటికొస్తే అది చెప్పడం అది నాకు రాదు. టారో రీడింగ్ పరంగా కూడా సమాజంలో జరుగుతున్నది, మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ లక్షల మంది చూస్తూ ఉంటారు, వందల మంది చూస్తూ ఉంటారు. ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకుంటారు. రిజనేట్ కాని వాళ్ళు సరే ఈ వీడియో నాకు ఈరోజు రిజనేట్ అవ్వలేదు, ఇంకో వీడియో నాకు రిజనేట్ అవుతుంది అనుకుంటారు. అది నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఈరోజు నేను పెట్టిన వీడియో మీకు రిజనేట్ అవ్వలేదు, సరే ఇది కాలేదు, నెక్స్ట్ ఇంకోటి అవుతుందేమో అనుకుంటారు. అందరికీ రిజనేట్ అవ్వడానికి పర్సనల్ రీడింగ్ కాదు కదండి. ఆ కామెంట్ చేసిన వాళ్ళు ఎవరో మీ పర్సనల్ డీటెయిల్స్ నాకు ఇచ్చారా? మీ డేట్ ఆఫ్ బర్త్లు, టైము అవన్నీ నాకు ఇచ్చారా? నేను మీకు చూసి చెప్పానా పర్సనల్గా? ఇది జనరల్ రీడింగ్, ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకుంటారు. తంతా చేస్తాను కామెంట్లు పెడుతున్నాడు ఏంటో చూద్దాం. నేను ఆ కామెంట్ మీకు రివీల్ చేద్దాం అనుకున్నాను, కానీ వద్దులేని ఊరుకుంటున్నాను. పిచ్చ పిచ్చ కామెంట్లు మాత్రం చేయొద్దు. సబ్జెక్ట్ తెలుసుంటే నా ముందుకు వచ్చి మాట్లాడేదైనా. ఈ కామెంట్ చేసిన పర్సన్కి నేను చెప్తున్నాను. ఎవరైనానండి కూల్గా ఉన్నప్పుడు కూల్గా తీసుకోవాలి. మీకు రిజనేట్ అవ్వలేదు, సరే రిజనేట్ అవ్వలేదు మేడం, మాకు ఇది రిజనేట్ అవ్వలేదు, మీరు నెక్స్ట్ ఈ టాపిక్ చేయండి మేడం, పెట్టండి. మీరు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటే మా రీడింగ్స్ అంత బాగా వస్తాయి. మేము మిమ్మల్ని అంత మీ మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అంత ఈజీగా రిసీవ్ చేసుకోగలుగుతాం. మీ ఎనర్జీ అంత మంచిగా ఫామ్ అవుతుంది, మాకు వచ్చే రీడింగ్ బాగుంటుంది. మీకు రిజనేట్ అయిందనుకోండి చాలా హ్యాపీ మాకు. మాకు హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ పీపుల్కి మా రీడింగ్ రిజనేట్ అయిందంటే మాకెంత హ్యాపీగా ఉంటుందండి. ఒకసారి ఆలోచించాలి కామెంట్ పెట్టే ముందు. రియల్లీ చెప్తున్నాను, నా లాంగ్ వీడియోలో నాకు ఎలాంటి కామెంట్స్ రాలేదు. అది కూడా షార్ట్ వీడియో వీడియోలో ఒక టూ వచ్చాయి, ఇది థర్డ్ కామెంటు. అంటే ఒక కామెంట్కే మేడం మీరు ఇంత రియాక్ట్ అవుతున్నారా అని అనకండి, ఇది సబ్జెక్టును అవమానించినట్టు అండి. అందుకు చెప్తున్నాను నేను. నాకు వచ్చిన విద్యనే కానీ సబ్జెక్ట్ని కానీ అవమానించినట్టు. మీరు కార్డులు తీసి చెప్తుంటే అని అనడం కరెక్ట్ కాదు కదా. ఈ కార్డులలో సైన్స్ ఉంటాయి, రాసులు ఉంటాయి, తత్వాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఈ కార్డులలో.
ఉంది కనుకనే కదండి ఇంతమంది టారో రీడర్స్ము ఇంతమందిని హీల్ చేస్తున్నాము. సబ్జెక్టు లేనిది ఎందుకు హీల్ చేస్తాము, ఎందుకు వస్తాము ఇందులోకి? సబ్జెక్ట్ ఉంటేనే కదా వస్తాం. సరే, మీరు అన్నట్టు మీకు ఆస్ట్రాలజీ పరంగా రాశి ఫలాలు కావాలంటే చిన్న ఒక కామెంట్ పెట్టండి, మేడం మాకు ఆస్ట్రాలజీ పరంగా కూడా మాకు డైలీ వైజ్ కావాలి అని. నేను ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఇదొక వీడియో పెడతాను, నాకు కొంచెం కష్టమైనా ఆ వీడియో ఒకటి పెడతాను. ఏదైనా మా నుంచి మీకు ఒక ఇన్ఫర్మేషన్ రావాలి, మీరు హ్యాపీగా ఉండాలి, ఇదే కదండి మేము కోరుకునేది. మీకు దీనివల్ల మీకు నచ్చట్లేదు, కార్డు తీస్తే మీకు రాశి ఫలాలు డైలీ వైజ్గా నచ్చట్లేదు మేడం, ఇది కాకుండా మీరు ఆస్ట్రాలజీ పరంగా తీయండి, తప్పకుండా తీస్తాను, మీకు చెప్తాను. ఈ వీడియో మార్నింగ్ పోస్ట్ చేస్తే ఆ వీడియో ఈవినింగ్ పోస్ట్ చేస్తాను, లేకపోతే ఒకరోజు ఇది పోస్ట్ చేస్తాను, లేక అదొక అదొక రోజు పోస్ట్ చేస్తాను. అర్థం చేసుకోండి ప్లీజ్, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు దయచేసి. ఇది ఒక్కరు చూసి వదిలేసేది కాదు కదండి, ఎంతోమంది చూస్తారు, ఛానల్ మీద ఇంపాక్ట్ పడుతుంది కదా, మా మీద ఇంపాక్ట్ పడుతుంది కదా, మా ఫ్యామిలీ వాళ్ళే చూస్తే ఏమంటారు? అలా కామెంట్స్ పెట్టద్దు ప్లీజ్ దయచేసి. ఓకే అండి, సారీ ఇలా చెప్పినందుకు ఏమనుకోకండి. ఈ ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు ఈ రీడింగ్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుందని చెప్పాను, నేను అందరినీ అనట్లేదండి, సారీ. నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఆదరిస్తున్నారు, చాలా హ్యాపీ, చాలా సంతోషం. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఓకే అండి, కొంచెం అగ్రెసివ్ అయినట్టున్నాను, ఇది అగ్రెసివ్ కాదండి, నాలో ఉన్న ఆవేదన చెప్పాను అంతే. Okay cool. Okay అండి, మన రీడింగ్లోకి వస్తే ఈరోజు నేను తీయాలనుకున్న రీడింగ్ మీ ఫస్ట్ మీట్, అంటే మీరు ప్రపోజల్ చేసిన మీ ఫస్ట్ మీట్ ఎలా జరిగింది, అది మీ పర్సన్కు గుర్తొస్తుందా, ఆ విషయం మీద ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. మీ ఫస్ట్ మీట్ ఎలా జరిగిందో, అంటే ఎవరెవరికి ఎలా జరిగి ఉంటుందో తెలీదు. మీ ఫస్ట్ మీట్ ఎలా జరిగింది, మీ ఫస్ట్ మీట్ మీ పర్సన్కి గుర్తొస్తుందా అన్న టాపిక్ మీద ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ఓకే, ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్ యొక్క ఫస్ట్ మీట్ ఎలా జరిగింది, దాని గురించి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, అంటే వాళ్ళకు గుర్తొస్తుందా, దాని గురించి తలుచుకుంటున్నారా, ఏం ఆలోచిస్తున్నారు? మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్ యొక్క ఫస్ట్ మీట్ గురించి మా పర్సన్స్ సారీ మా వీవర్స్ యొక్క పర్సన్ ఏమనుకుంటున్నారు, అంటే మీకు మీరు ప్రపోజల్ చేసిన డేట్ కానీ, ఆ సందర్భం కానీ, అంటే మీ లవ్ ప్రపోజ్ చేసిన ఆ టైం కానీ వాళ్ళకు గుర్తొస్తుందా, ఆ సిచ్యువేషన్ కానీ, ఆ టైంలో మీరు షేర్ చేసుకున్న ఫీలింగ్స్ కానీ ఏవైనా అవేమైనా గుర్తొస్తున్నాయా, దాని గురించి రీడింగ్ తీయాలనుకున్నానండి. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ ఫస్ట్ మీట్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అంటే వాళ్ళ ప్రపోజల్ వాళ్ళ ప్రపోజ్ చేసుకున్న డేట్ గురించి, ఆ రోజు దాని గురించి ఏం మాట్లా ఏం ఏం ఆలోచిస్తున్నారు.
చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారండి పాపం మీ person. Bottom of the deck, two of wands. Okay అండి, రీడింగ్లోకి వెళ్తే మీ పర్సన్ అంటే మీ ఫస్ట్ మీట్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు మీరు ఆన్ అండ్ ఆఫ్లో సిచ్యువేషన్లో ఉండనివ్వండి, మీ మధ్య ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చి మీరు కొంచెం దూరంగా ఉన్నా, మీ మధ్య ఏదైనా డిస్టెన్స్ ఏర్పడినా, అది ఏ విషయాల వల్లైనా, ఎలాంటి సిచ్యువేషన్ వల్లైనా మీ మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ జరిగి మీరు దూరంగా ఉన్నా, లేదు వర్క్ పరంగా మీరు దూరంగా ఉన్నా, ఎనీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా దూరంగా ఉన్నా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అన్న టాపిక్ పైన తీస్తున్నాం కదా. మీ పర్సన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకుంటున్నారు అని అంటే, తను చాలా బాధపడుతున్నారు. అంటే ఆలోచన ఏంటంటే, ఏదైనా కొంచెం పడుకున్నప్పుడు కానీ, ఒక్కరుగా ఉన్నప్పుడు కానీ ఆ ఆలోచనలు ఎలా ఉంటాయనంటే, అప్పుడు ఇలా జరిగింది కదా అన్న ఒక ఆలోచన ఉంటుంది కదా, అలాగే మీ మీ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే మీ ఫస్ట్ మీట్ ఎలాగైనా జరగచ్చు. అది కొందరికి టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్లో టెంపుల్ పరంగా ఇక్కడ ఏంటంటే కొంచెం ఇది ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత వైపు చూపిస్తుంది, కొంచెం ఈ మూఢనమ్మకాలు కూడా చూపిస్తుంది అనుకోండి. అలా చూపించింది కనుక కొంచెం ఎక్కువ వరకు ఇక్కడ టెంపుల్లలో టెంపుల్స్లో ఎక్కువ మీ మీట్ జరిగినట్టు చూపిస్తుంది. అదొకటనే కాదు, ఎక్కడైనా జరగచ్చు. సారీ అండి, ఇక్కడ డెవిల్ వచ్చింది, ఇది రిటర్న్ చేస్తున్నాను. ఇది యూట్యూబ్ ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేయదు. కొంచెం టెంపుల్లో అక్కడ మీరు మీట్ అవ్వడం జరిగి ఉంటుంది. లేక అంటే కొంచెం ఇక్కడ చూపించే సిచ్యువేషన్ అది, మిగతా ఎక్కడైనా ఎలా ఎలాంటి సిచ్యువేషన్లోనైనా మీరు మీట్ అవ్వచ్చు. అంటే మీరు టెంపుల్లో మీట్ అయినప్పుడైనా అది మీరు సడన్గా చూసుకొని తెలియకుండానే ఒక ఒక ఫీల్డ్లో ఉండిపోయి అలాంటిది ఒకటి కనిపిస్తుంది. అది వర్క్ పరంగా అయితే మీరు వాళ్ళు సేమ్ ఆఫీసుల్లో జాబ్ చేస్తూ అంటే ఎలానంటే ఆ కేరింగ్ని చూసి ఫస్ట్ మీరు పడిపోయారని నేను అనుకుంటున్నాను. అంటే వీవర్స్ ఫస్ట్ మీ పర్సన్ యొక్క కేరింగ్ చూశారు మీరు. అంటే ఇది వర్క్ ప్లేసే కానివ్వండి, టెంపుల్సే కానివ్వండి, బయటే కానివ్వండి, రిలేషన్సే కానివ్వండి, అంటే మీ మీ బంధువులలోనే కానివ్వండి, మీ మీ ఫ్రెండ్స్ వైజే కానివ్వండి, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్సే కానివ్వండి, లేకపోతే మీకు దగ్గరగా చనువుగా ఉన్న మీ ఫ్యామిలీతో రిలేటెడ్గా ఉన్న పర్సన్సే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అలాంటి సిచ్యువేషన్లోనే కదా ఎక్కువ ఫీలింగ్స్ షేర్ చేసుకొని ఎక్కువ వాళ్ళ వాళ్ళతో అటాచ్మెంట్ పెంచుకుంటారు సహజంగా. అది ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చు. కానీ కొంచెం ఇంకా టెంపుల్ వైజ్ ఎక్కువ చూపిస్తుంది. టెంపుల్లో కలుస్తుంటారు. ఫస్టే మీ ఫస్ట్ ప్రపోజ్ అలా జరిగి ఉంటుంది. అంటే మీరు ఎలా అయిపోయారని అంటే మీ పర్సన్ ఫస్ట్ మీ ఫస్ట్ మీ పర్సన్ కేరింగ్ మీరు చూశారు. నేను వీవర్స్ గురించి చెప్తున్నాను. ఫస్ట్ మీ పర్సన్ కేరింగ్ చూశారు. తను మాట్లాడే విధానము, తన కేరింగ్, మీ మీద చూపించే ఇంట్రెస్టు. అంటే ఇంట్రెస్ట్ అంటే వేరేలాగాని అనట్లేదండి, అంటే ఒక మదర్లీ నేచర్తో మీతో బిహేవ్ చేయడం. అంటే స్టార్టింగ్లో ఎలా ఉంది అని అంటే మీ పర్సన్ బిహేవియరు చాలా మదర్లీ నేచర్. అంటే తలనొప్పి వస్తుందా, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటావా, ఫీవర్ వచ్చిందా, ఎలా ఉన్నావు, తిన్నావా, పడుకున్నావా, ఇంట్లో అంతా బాగానే ఉందా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎలాగనంటే ఒక మదర్ కనుక ఒక కిడ్ని ఎలా కేర్ తీసుకుంటుందో అట్లా మీ పర్సన్ మీ పైన కేర్ తీసుకున్నారు. అది మీరైనా మీ పర్సన్ అయినా అంత కేర్ తీసుకుంటారు తీసుకున్నారు. మీరు కూడా మీ పర్సన్ పైన ఎలాంటి కేర్ తీసుకున్నారనంటే ఇంకా ఎక్కడైనా చిన్న గోరంత దెబ్బ తగిలింది అని అంటే మీ మనసు అల్లాడిపోయేంత తీసుకున్నారు. ఎట్లాగనంటే మా జెంట్స్ అయితే చెప్తున్నాను, వీవర్స్ లేడీస్ అయితే జెంట్స్ పరంగా చెప్తున్నాను, బైక్ మీద ఎక్కువ ర్యాష్గా వెళ్ళొద్దు, ఎక్కువ స్పీడ్గా వెళ్ళొద్దు, చాలా స్లోగా వెళ్ళు, సెల్ ఫోన్స్ ఎక్కువ మా బైక్ మీద ఉన్నప్పుడు మాట్లాడొద్దు, స్లో డ్రైవింగ్ చేయి, నువ్వు ఎక్కువ ఏంటి ఎక్కువ రెస్ట్లెస్గా వర్క్ చెయ్యకు, రెస్టులో ఉండాలి, ఓవర్గా వర్క్ చేయొద్దు, ప్రతిదీ ఎక్కువ ఆలోచించొద్దు, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోవద్దు, మనీ గురించి ఎక్కువ ఆలోచించొద్దు. ఇట్లా మీకు తోచిన విధంగా మీ పర్సన్ని మీరు ఎంత కేర్ తీసుకోవాలో, మీరెంత తనకి సజెషన్స్ ఇవ్వాలో, ఒక మదర్లీ నేచర్తో మీ పర్సన్ని మీరు అంత కేర్ తీసుకున్నారు. మీ పర్సన్ ప్రతి విషయంలోనండి, ఫుడ్ దగ్గర నుంచి మొదలుకొని తను వేసుకునే డ్రెస్ వరకు కూడా మీరు అంత కేర్ తీసుకున్నారు. ఎలా అంటే ఈ డ్రెస్ నీకు బాగుంటుంది అంటే ఇది డిమాండింగ్ కాదు, మీరు తన పట్ల చూపించే కేర్. నీకు ఈ డ్రెస్ అయితే బాగుంటుంది, ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది, నువ్వు ఇట్లా ఉంటే బాగుంటావు.
మీరు మీరు ఎట్లా కోరుకున్నారనంటే మీ పర్సన్ ఒక వంద మందిలోకి వెళ్ళినా తను ఒక్కరే అట్రాక్ట్గా ఉండాలన్న విధంగా మీ మనసు కోరుకుంది మీ పర్సన్ విషయంలో. అంటే నువ్వు వంద మందిలో ఉన్నా నువ్వు ఒక్కడిగా ఉండాలి, కానీ వంద మందిలో ఒకరిగా నువ్వు ఉండొద్దు అన్నది మీ అభిప్రాయం మీ పర్సన్ విషయంలో. తనే తనే జెంటిల్గా ఉండాలి వంద మందిలో కూడా, డ్రెస్సింగ్ సెన్స్ కానీ, మాట తీరు కానీ, తన తను ప్రొనౌన్స్ చేసే విషయాన్ని కానీ ఏదైనా కానీ అంత జెంటిల్గా ఉండాలి, అంత క్లారిటీ, అంత మెయింటైన్ చేయాలి మీ పర్సన్ అనేది మీ అభిప్రాయం వ్యూవర్స్ యొక్క. అంటే అంత ప్రతి విషయంలో ఇది అది అని కాదు, every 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 moment every విషయంలో ప్రతి విషయంలో మీ పర్సన్ పట్ల మీకు అంత కేరింగ్. అంటే తను హ్యాపీగా ఉండి తను పది మందిలో ఒక లీడర్షిప్ క్వాలిటీతో ఉంటే మీకేంటి అని అంటే అంత ఇష్టం అన్నమాట, అంత హ్యాపీ అలా ఉండింది మీకు. ఆ మీరు చూపించిన ఆ కేరింగు అది అదంతా ఏంటి అని అంటే ఇప్పుడు మీ పర్సన్కి గుర్తొస్తుంది. నా పర్సన్ నాకు ప్రపోజల్ చేసినప్పుడు ఇంత కేరింగ్గా ఉండేది, ఎంత బాగా నన్ను రిసీవ్ చేసుకుంది, నా ప్రతి విషయంలో నా ప్రతి మూమెంట్లో తను వెనుకుంది, నా ఎవ్రీ సక్సెస్కి తనే కారణం అన్నట్టు అనుకుంటున్నారు మీ పర్సన్. ఏంటి అని అంటే తనకి మీరు మీ ప్రపోజల్ చేసినవన్నీ ఇంకా ఎలా గుర్తొస్తున్నాయి అని అంటే, తనకు మీకు ప్రపోజల్ చేయడానికి ముందు, మీ పర్సన్ మీకు ప్రపోజల్ చేయడానికి ముందు కానీ, మీరు మీ ప్ర మీ పర్సన్కి ప్రపోజల్ చేయడానికి ముందు కానీ మీరు ఎక్కువ స్పై చేసుకునే వాళ్ళండి. అంటే ఎలాగనంటే తన నెంబర్ ఎలాగో మీరు ఒకరికొకరు కొంచెం ఫ్రెండ్స్ అయినా, కొంచెం ఫ్రెండ్షిప్ లెవెల్లో మీ రిలేషన్ డెవలప్ అయినా ఒకరి నెంబర్లు ఒకరి దగ్గర ఖచ్చితంగా ఉండి ఉంటాయి కదా ఫోన్ నెంబర్స్. అలాగా ఇంకా మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం స్టేటస్ పెడుతున్నారు, మీరు ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఆన్లైన్లో ఉంటే ఎవరితోనైనా మాట్లాడుతున్నారా అంటే అప్పుడే మీకు చిన్నగా పొసెసివ్ స్టార్ట్ అవుతుందన్న స్టార్ట్ అయిందనమాట. అంటే ఇది ఒక రిలేషన్ పరంగా అది మూవ్ అవుతుంది అన్న సందర్భంలో ఖచ్చితంగా ఒకరి పట్ల ఒకరికి పొసెసివ్ స్టార్ట్ అవుతుంది. ఎలానంటే అమ్మో నా పర్సన్ నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడొద్దు, నాతోనే టైం స్పెండ్ చేయాలి. అప్పటి నుండే మొదలవుతుంది ఇదంతా. ఈ రచ్చ స్టార్ట్ అయ్యేదే అక్కడ నుండి. ప్రపోజల్ చేసిన మొదటి నుంచి ఇంకా మిమ్మల్ని స్పై చేయడం, మీరు ఆన్లైన్లో ఎంతసేపు ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, బయట ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏం స్టేటస్లు పెడుతున్నారు, మీరు ఎవరిని కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో అయినా మాట్లాడితే తన గురించి ఏమైనా మాట్లాడుతున్నారా. ఇది ఇద్దరికీ వస్తుందండి, మీ పర్సన్స్కి వస్తుంది, మీకు వస్తుంది, ఇద్దరికి. ఇద్దరు అలా అనుకున్నారు. ఎంతసేపు ఎంతసేపు మీరు స్పైయింగ్ ఎనర్జీలోనే ఉన్నారనమాట. ఇంకా స్పై స్పై చేయడం ఇంకా అలా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీ గురించి స్టార్టింగ్లో అనుకున్నవి ఏంటి అని అంటే, నా పర్సన్ కొంచెం ఏంటి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటుంది, ఏదైనా విషయం చెప్తే తన డెసిషన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయి, ఏ విషయాన్నైనా న్యాయంగా మాట్లాడుతుంది. లేడీస్ అనే కాదండి, ఎవరైనా చెప్తున్నాను, ఫ్లోలో వచ్చేస్తుంది. ఎవరైనా మీ పర్సన్ గురించి మీరైనా, మీ గురించి మీ పర్సన్ అయినా ఇలా అనుకునేవాళ్ళు. ఏ పని చేసినా నిజాయితీగా చేస్తుంది, న్యాయం ఆ పనిలో న్యాయం ఉండేటట్టు చేస్తుంది. అంటే మీ పర్సన్ని మీరు ఒక కింగ్ లెవెల్లో, క్వీన్ లెవెల్లో ఊహించుకున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఒక కింగ్ ఆర్ క్వీన్ లెవెల్లో ఊహించుకున్నారు. అంటే ఇక్కడ నెగిటివ్ థాట్సే లేవు మీకు. ఇది స్టార్టింగ్లో కదా, అసలు నెగిటివ్ థాట్సే లేవన్నమాట. ఎంత అనంటే ఇంకా చాలా అంటే చాలా ప్రేమ మీరంటే, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, విపరీతమైన ప్రేమ. అప్పుడు ఎలా ఉండేవాళ్ళంటే ఒకరు ఒకరి అభిప్రాయాన్ని ఒకరు కాదనే వాళ్ళు కాదు, అంత అటాచ్మెంట్ ఉండేది మీ మధ్య. అంటే అవన్నీ మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి ఇప్పుడు, అట్లా ఆలోచిస్తున్నారు చాలా బాధగా. అంటే ఇప్పుడు మీరు దూరంగా ఉండి ఉంటారు కదండి, అవన్నీ ఆలోచిస్తున్నారు. అంటే పాస్ట్లో జరిగినవన్నీ తన కళ్ళ ముందు అలా కనిపిస్తున్నాయి. ఎంత ప్రేమగా అసలు ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ, అభిమానము, ఎంత కేరింగ్, మీది ఒక సోల్మేట్ కనెక్షన్, అంత హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇంకొకటి మీ లవ్ని కరెక్ట్ బ్యాలెన్స్ చేసుకునేవాళ్ళు. అంటే అటు వర్క్ పరంగా కానీ ఇటు రిలేషన్ పరంగా కానీ ఇద్దరు ఇద్దరు కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకునేవాళ్ళు మీ మీ ప్రేమని. అంటే చాలా అండర్స్టాండింగ్తో మీ రిలేషన్ స్టార్ట్ అయిందనమాట. అండర్స్టాండింగ్తోనే మీరు కంటిన్యూ చేశారు. అది మీ పర్సన్కి ఇప్పుడు బాగా గుర్తొస్తుంది. ఎంత మంచి అండర్స్టాండింగ్ మాది, ఎంత మంచి లవ్, ఎంత మంచి రిలేషన్ మాది, అసలు నా పర్సన్ ఇలాంటి పర్సన్ నాకు దొరుకుతుందా, నాకు నా పర్సన్ లాంటి పర్సన్ నాకు మళ్ళీ జీవితంలో దొరకదు అన్నట్టు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇంకొకటి కొన్ని కొన్ని ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకున్నారంటే, అంటే మీరు దూరంగా ఉండడం వల్ల కొంచెం తను ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అంటే మీ రిలేషను స్టార్టింగ్లో ఎలా ఉండేదో, అంటే మీ మీ ప్రపోజ్ చేసిన మొదట్లో మీరు ఎంత హ్యాపీగా ఉండి ఎలా ఎంత టైం స్పెండ్ చేసుకుంటూ ఎంత బాగుండేవాళ్ళో, అలాంటి టైం కోసం తను అలాంటి టైం ఇప్పుడు రావట్లేదని చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. ఒక రకంగా అలాంటివి రా అలాంటి దారి దొరకడానికి తను వెతుక్కుంటున్నారు ఆ దారిని. అంటే ఇప్పుడు మీరు దూరంగా ఉన్నారనుకోండి వర్క్ పరంగా, సరే ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి, నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి, నేను చాలా హ్యాపీగా ఉండాలి అని అనుకోవడం. లేకపోతే ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మీరు దూరంగా ఉన్నా ఇవన్నీ క్లియర్ అయిపోవాలి, నేను దీనికి ఒక దారి చూసుకోవాలి, నా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి, మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి స్టార్టింగ్ లాగా.
మీకు కొత్తగా ప్రపోజ్ చేయాలి. తనకు మీ మీరంటే చాలా ప్రేమ ఉందండి. ఎంత ఎమోషన్ ఫీల్ అవుతున్నారు అని అంటే అంత ఎమోషన్గా ఫీల్ అవుతున్నారు. కేరింగ్ చాలా, ఎమోషన్ ఎక్కువ ఫ్లో అవుతుంది. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇంకొకటి, తనకి చాలా విపరీతమైన ప్రేమ ఉంది. మీతో రీయూనియన్ జరపాలనుకుంటున్నారు. అంటే ఇది బ్రేక్ అయిన వాళ్ళకైతే రీయూనియన్, దూరంగా ఉన్న వాళ్ళకైతే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి కలవాలని. ఇది ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇది వీళ్ళకనే స్పెషల్ కేటగిరీ అని చెప్పట్లేదు, అందరికీ ఎవరికి ఎలా వీలైతే అలా తీసుకోండి. ఇంకొకటి, మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి. మీరంటే చాలా ఇష్టం, కోరిక చాలా ఉంది. దాన్ని కూడా చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు. అంటే తన ఫిజికల్ అట్రాక్షన్ని చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ పర్సన్. అంటే మీరు దూరంగా ఉండి ఉంటారు కదా, అట్లా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్ మీ స్టార్టింగ్ ప్రపోజల్స్ని, ప్రపోజల్ చేసిన ఆ సిచ్యువేషన్ని, మీ ప్రపోజలు, మీ స్టార్టింగ్ ప్రపోజల్ అయిన తర్వాత మీ మధ్య జరిగిన ఆ సంఘటనల్ని ఎక్కువ గుర్తు చేసుకుంటున్నారు మీ పర్సన్. అంటే అప్పుడు మేము ఎంత స్పై చేసుకునే వాళ్ళం ఆన్లైన్లో, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం, ఎంతసేపు మేమిద్దరమే కన్వర్ కన్వర్సేషన్లో ఉండాలి, మళ్ళీ మా మధ్యలోకి ఇంకోరు రావద్దు అన్నట్టు అనుకోవడం కానీ, ఇద్దరు ఒకరికొకరికి న్యాయం చేసుకోవాలన్న మీ ఆరాటం కానీ, మీ పర్సన్ కరెక్ట్గా నిర్ణయం తీసుకుంటుంది, ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గా ఉంటుందని అనుకోవడం, ఇద్దరికీ పొసెసివ్. నా పర్సన్ నాతోనే మాట్లాడాలి, ఇంకోరితో మాట్లాడద్దు. మీ పర్సన్కి అంతే, నా పర్సన్ నాతోనే మాట్లాడాలి, ఇంకోరితో ఎక్కువ మాట్లాడద్దు. అలాంటి ఒక పొసెసివ్నెస్ మీ రిలేషన్లో, విపరీతమైన ప్రేమ మీకు, మీది ఒక మంచి సోల్మేట్ కనెక్షన్. మీ లవ్ని కానీ మీ ఫీలింగ్స్ని కానీ బాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ మీ పర్సన్కి మాత్రం మీరంటే చాలా ప్రేమ ఉప్పొంగుతుంది, అంత ఎమోషనల్ అవుతున్నారు, అంత బాగా మిమ్మల్ని రిసీవ్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే ఒక మనిషి దగ్గర ఉన్నప్పుడు గొడవలు పెట్టుకోవడము, అరుచుకోవడము, చేసుకోవడము ఏదైనా ఉండొచ్చు. వాళ్ళు కొంచెం దూరం అయ్యారు అని అంటే ఆ ఫీలింగ్స్ ఒక లెవెల్లో ఉంటాయి. అంటే ఆ మనిషిని ఎప్పుడు చూడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు నేను తనతో ఫ్రీగా నా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, తనతో నేను టైం స్పెండ్ చేయాలి, ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అది ఎటువంటి సందర్భంగా మీరు దూరంగా ఉన్నా ఆ ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు అదే ఎక్కువ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. వెళ్ళాలి, ఇంకా నేను నా పర్సన్తో నేను టైం స్పెండ్ చేయాలి, నా పర్సన్తో నేను ఉండాలి అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఇప్పుడు గడిచిపోయింది గడిచిపోయిందే కానీ ఆ గడిచిపోయిన ఆ క్షణాలనే వాళ్ళకి ఎంత తీపి జ్ఞాపకాలుగా ఉంచుకుంటున్నారు. అంటే ఇది ఒక మంచి రిలేషన్లో ఉండి జెన్యూన్ లవ్ అయితేనే ఇవన్నీ సాధ్యమవుతుందండి. టైంపాస్ లవ్లకైతే ఇది సాధ్యం అవ్వదు. మీరు కరెక్ట్గా చాలా ట్రూగా చాలా జెన్యూన్గా ఉన్నారు కనుక ఇవన్నీ ఫీలింగ్స్ మీకు వస్తున్నాయి. ఇంకొకటి, మీ పర్సన్ ఏమంటున్నా అంటే మళ్ళీ మీకు కొత్తగా ఆఫర్ చేయాలి, అంటే రావడం రావాలని ఆఫర్ చేయాలి.
అని అనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మీతో దూరంగా ఉండడం వల్ల జగిలవుతున్నారు. అరే ఇన్ని రోజులు దూరంగా ఉన్నా వెళ్తే ఎట్లా ఉంటుందో, నా పర్సన్ నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటుందో, చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నాం కదా, అది ఎలాంటి దూరమైనా కావచ్చండి. అది బ్రేకప్ వరకు వచ్చి మీరు దూరమైన సిచ్యువేషనే కావచ్చు, సందర్భాలు కావచ్చు, ఎనీ ఎనీ రీజన్ అండి. మీరు దూరంగా ఉండడానికి ఎనీ రీజన్. మీకు మాత్రం మళ్ళీ మీ దగ్గర రావాలి. మీ మీకు మాత్రమే మీ పర్సన్ మీకోసం మాత్రమే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ జగిలవుతున్నారు, వెళ్తే ఎలా రిసీవ్ చేసుకుంటుందో. అంటే మీరు రిసీవ్ చేసుకోరని తన ఉద్దేశం కాదు, ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అని కొంచెం జగిలవుతున్నారు. తను మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం కూడా చాలా అంటే చాలా బాధగా మూవ్ ఆన్ అయ్యారు. అంటే ఇది రిలేషన్ పరంగా మూవ్ అయినా, వర్క్ పరంగా మూవ్ అయినా, అంటే మీ నుంచి తన బాధ్యతల కోసం మూవ్ అవ్వడం, తన వాళ్ళ కోసం తన బాధ్యతల కోసం మూవ్ అయ్యారు అని అంటే అది వర్క్ పరంగా అయ్యి ఉంటుంది. అది ఫ్యామిలీ కోసం అయ్యి ఫ్యామిలీ పర్పస్గా ఆలోచిస్తే ఫ్యామిలీని కొంచెం బాగా చూసుకోవాలి అన్న ఉద్దేశంతో వేరే ప్లేసెస్లో జాబ్ వస్తే అక్కడికి వెళ్ళిపోవడం. అంటే ఏ సిచ్యువేషన్ అయినా తను చాలా బాధగా మూవ్ ఆన్ అయ్యారు మీ నుండి. జగిలయ్యే జగిలవుతున్నారు, వస్తే ఎట్లుంటుందో పరిస్థితి, నా పర్సన్ ఎలా రిసీవ్ చేసుకుంటుందో, చాలా గ్యాప్ వచ్చేసింది కదా మాకు, ఎలా రిసీవ్ చేసుకుంటుందో అన్న తన ఆలోచన. ఇంకొకటి మీతో ఫ్యా మీకు మ్యారేజ్ అవని వాళ్ళైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ వచ్చి ఒక హ్యాపీ ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు. కొంచెం మనీ ప మనీ పర్పస్గా ఎక్కువ ఆలోచించి మీకు దూరంగా ఉన్నట్టు ఇందులో కనపడుతుంది. అంటే మేబీ వర్క్ పరంగానే ఎక్కువ దూరంగా ఉండుంటారు మీరు. ఆ వర్క్ పరంగా దూరంగా ఉండి, అది ఏ సిచ్యువేషన్ అయినా ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. వర్క్ పరంగా ఉండుండి అయితే ఇంత దూరం ఉన్నాను కదా అని చెప్పి తను ఒంటరిగా ఉన్నప్పుడు మీ స్టార్టింగ్ మీ ప్రపోజల్ ఎలా జరిగింది, మీ స్టార్టింగ్ డేస్ ఎలా ఉన్నాయి, మీరు ఎట్లా తన్ని ప్రపోజ్ చేశారు, తను మిమ్మల్ని ఎలా ప్రపోజ్ చేశారు, అసలు మీ రిలేషన్ ఎలా స్టార్ట్ అయింది అన్న విషయం గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.